హైదరాబాద్ లో Tallest Building త్వరలో అందుబాటులోకి రానుంది. కోకాపేటలో అయితే అత్యంత ఎత్తైన భవనాన్ని అయితే నిర్మిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇదే సాస్ క్రౌన్ అనే పేరుతో అయితే హైదరాబాద్ లో టాలెస్ట్ టవర్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు పనులు పూర్తయ్యాయి. మరికొద్ది రోజుల్లోనూ అయితే ఇది టవర్ అయితే అందుబాటులోకి రానుంది. సాస్ క్రౌన్ అనే ఒక హైదరాబాద్ లోని Tallest Building అనేది చెప్పుకోవచ్చు, చెప్తున్నారు కూడా. దాదాపు 58 అంతస్తుల ఈ టవర్ అయితే నిర్మిస్తున్నారు. ఇందులో రెసిడెన్షియల్ అలాగే కమర్షియల్ కూడా ఉందని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. దాదాపు దీన్ని 5 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినట్టు నిర్మాణం ఇప్పుడు దాదాపు పూర్తి కావచ్చినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. ఇది హైదరాబాద్లోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్ గా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా హైదరాబాద్ లో 58 అంతస్తులకు మించి అయితే ఎక్కడా నిర్మించలేదు. సో ఇది కోకాపేటలోని ఔటర్ రింగ్ రోడ్ పక్కకే దీని నిర్మాణం అయితే చేపట్టారు. సాస్ క్రౌన్ అనే ఒక పేరుతో అయితే దీన్ని నిర్మించారు. మనం చూసుకోవచ్చు, చాలా హైట్ అయితే కనిపిస్తుంది. మనం దగ్గరికి వెళ్ళి పైకి చూసినట్లయితే మనకు ఆ ఆకాశాన్ని చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. మనం ప్రస్తుతం కాస్త దూరం నుంచి అయితే ఈ బిల్డింగ్ ను కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇది హైదరాబాద్ లోనే ఎత్తైన బిల్డింగ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. 58 అంతస్తుల్లో ఉంది. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంటే మనం చూసుకోవచ్చు, సెల్లార్, అలాగే ground floor, second floor, third floor, ఈ 4 ఫ్లోర్లలో అయితే పార్కింగ్ కి సంబంధించి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత మీద మనం చూసుకున్నట్లయితే రెసిడెన్షియల్ హౌసెస్ అయితే నిర్మిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇది కోకాపేటలో అయితే నిర్మిస్తున్నారు. త్వరలో ఈ బిల్డింగ్ అయితే అందుబాటులోకి రానుంది. దాదాపు 90% పనులు పూర్తయినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. త్వరలోనే ఈ సాస్ క్రౌన్ బిల్డింగ్ అయితే హైదరాబాద్లోనే Tallest Building అయితే త్వరలోనే అందుబాటులోకి రానుంది. ఇందుకు సంబంధించి కూడా ఇందులో చాలా మంది ఇప్పటికే ప్లాట్లు కొనుగోలు చేసినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. ఇంకా కొన్ని కూడా ఉన్నట్లయితే చెప్తున్నారు. సో మనం ఏదేమైనప్పుడు కూడా హైదరాబాద్ లో Tallest Building ఏదని చెప్పుకోవాలంటే సాస్ క్రౌన్ అని చెప్పుకోవచ్చు. ఇది కోకాపేటలో అయితే ఉంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to Oneindia and never miss an update.